Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాగీని అయితే చేసేసుకుందాం మనం, ఓకేనా? మ్యాగీ చేయడానికి నేనైతే మూడు మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను. అలాగే రెండు ఎగ్స్, ఆనియన్స్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి. సో ఇవే మనకి మ్యాగీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి మా బాబు ఎప్పుడెప్పుడంటే ఉన్నాడు, సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ మనకు కొంచెం బాగా వేగాలి. ఆనియన్స్ వేగుతుండగా క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాము. చూడండి, అన్నీ వేసేసుకున్నాను. స్టవ్ హైలో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి బాగానే. ఇవన్నీ రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఓకేనే? ఫస్ట్ ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకుందాం మనం. చూడండి, మనకి ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత రెండు ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకుందాము. హైలో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి, మగ్గించుకోకూడదు, ఓకేనా? ఇవి కూడా బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి ఎగ్ అనేది బాగా ఏగిపోవాలి, బాగా రోస్ట్ అయిపోవాలి ఎగ్. ఇందులో ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. తర్వాత మళ్ళీ వాటర్లో కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా వేసుకోండి, సప్పగా ఉండకుండా ఉండడం కోసం నేను ముందు ముందుగా కొద్దిగా వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకుని బాగా రోస్ట్ చేసుకుందాము. అంటే ఎగ్ సప్పగా ఉండకూడదని కొంచెం వేసుకుంటున్నా ఉప్పు అండ్ కారం. తర్వాత మళ్ళీ వాటర్లో మనం గరం మసాలా పౌడరు అలాగే మ్యాగీ పౌడర్ అన్నీ వేసుకుందాం, ఓకేనా? ఈ ఎగ్ అనేది మనకు బాగా వేగిపోవాలి. చూడండి, మనకి మిశ్రమం అంతా బాగా వేగిపోయింది కదా, దీన్ని ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాము. ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకుందాం మొత్తం అంతా. చూడండి, అంతా సపరేట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు మ్యాగీ కోసం అయితే వాటర్ వేసుకోవచ్చు. మీరు ఎన్ని మ్యాగీ ప్యాకెట్స్ తీసుకుంటాం అనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. నేను త్రీ తీసుకుంటున్నాను, మాకు కొంచెం పలుసుగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను. సో మనకి వాటర్ అనేది బాగా మరగాలి ఫస్ట్. ఇప్పుడు ఇందులో మనం మ్యాగీ ప్యాకెట్లో మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, అవి వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మ్యాగీ ప్యాకెట్లో మసాలా పౌడర్స్ మూడు వేసేసుకుంటున్నాను నేను.
ఓకేనా? ఒక్కసారి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మన మనము కొంచెం ధనియా జీలకర్ర పౌడర్ వేస్తున్నాను, ఒక అర స్పూన్ అనుకోండి. అలాగే ఒక అర స్పూన్ కారం వేస్తున్నా. అలాగే ఇందాక వేసుకున్న సాల్ట్ని బట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుని వాటర్ని బాగా మరిగించుకుందాము. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ వాటర్ మరిగించుకుందాము. మనకు వాటర్ మరిగేలోపు మ్యాగీ ప్యాకెట్స్ మ్యాగీ తీసుకుని ఇలాగా చిన్న చిన్నగా చేసుకుని పెట్టుకోండి. ఓకేనా? ఇలాగైతే బాగుంటుంది. చూడండి, మనకి వాటర్ అనేది మరుగుతుంది కదా. ఇప్పుడు మనం మ్యాగీ వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాము. ఇవి ఒక్కసారి కలిపిన తర్వాత ఇంకా ఈ గరిటె వాడకూడదు, ఫోర్క్ వాడుకోవాలి. ఓకేనా? ఒక్కసారి కలిపేద్దాం మొత్తం అంతా. ఎందుకంటే ఈ గరిటె వాడామంటే మనకి మ్యాగీ అనేది ఇరిగిపోద్ది. సో ఫోర్క్ అనేది వాడితే మనకి మ్యాగీ ఎక్కడ విరగదో, తీయడానికి ఇలా కలపడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? ఈ మ్యాగీ అంతా ఇడిపోయిన తర్వాత అప్పుడు మనం బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఫోర్క్తో ఒకసారి బాగా కలిపేసుకుందాము. మ్యాగీ అంతా మనకి బాగా విడిపోయింది. ఇప్పుడు మనకు మ్యాగీ అనేది ఉడకాలి. ఓకేనా? చూడండి, మనకి మ్యాగీ ఎలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికినప్పుడు సగం పైగా ఉడికేసిన తర్వాత ముందుగా వేపు పెట్టుకున్న ఎగ్ మిశ్రమం వేసేసుకుందాము. వేసేసుకుని ఫోర్క్స్తోనే బాగా కలిపేసుకుందాము. గరిట అస్సలు పెట్టొద్దు. అడుగు నుంచి పైకి మొత్తం అంతా ఈ ఎగ్ మిశ్రమం బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అయితే మరీ ఇష్టంగా తింటారు. ఒక్కసారి అడుగు నుంచి పైకి బాగా కలిపేసుకుందాము. చూడండి, నేను మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. నాకు మ్యాగీ కూడా ఉడికిపోయింది. ఒకసారి ఇలా మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేయండి. అలా వదిలేస్తే మనం వేసిన ఎగ్ మిశ్రమము మ్యాగీ అంతా కలిసి మనకి మంచిగా ఉంటుంది. ఓకేనా? ఒక్క ఐదు ఒక్క ఐదు నిమిషాలు ఇలా వదిలేద్దాము. చూడండి, ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనకు మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి మ్యాగీ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? పిల్లలు ఎంతో ఇష్టంగా తిని మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో మ్యాగీ చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తాను. పిల్ల మా పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎమ్మీ ఎమ్మీగా Maggi. Thank you for watching.